హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఇవాళ మనం ఫీల్డ్ వర్క్లో భాగంగా ముదిగొండ మండలము, ఊరి పేరు బ్రదర్ చిరుమూరి అనే విలేజ్లో ఉన్నాము.
చిరుమరి గ్రామం.
రైతు పేరు వచ్చేసి నరేష్. సో ఇవాళ ఇతను ఫీల్డ్ వర్క్లో ఉన్నాము. తను ఎప్పటి నుంచి ఫాలో అవుతా ఉన్నారు బ్రదర్ మన ఛానల్ని మీరు?
ఈ సంవత్సరం ప్రజెంట్ రన్నింగ్.
ఈ సంవత్సరం నుంచే ఫాలో అవుతా ఉన్నారా? ఓకే. ప్రజెంట్ ఈ మిరప పంట ఎన్ని రోజులు అవుతా ఉంది ఇప్పటికి?
ఇది ఆగస్టు 11వ తారీఖు వేసాం మేము.
ఆగస్టు 11వ తారీఖు వేశారు. ఓకే, ఆగస్టు 11 అంటే అరౌండ్ 3 నెలలు దాటిపోయింది కదా, 3 నెలల 15 రోజులు అవుతా ఉంది.
3 నెలల 15 రోజులు.
ఇప్పటికీ దీనికి మీరు ఏమేమి మందులు స్ప్రే చేసి ఉంటారు స్టార్టింగ్లో?
ఫస్ట్ తాజ్లాక్ వేసామండి స్టార్టింగ్లో. తాజ్లాక్ తర్వాత SLR 525 అని బజు వేసాం. ఆ తర్వాత బజూకా వేసాం, రెయిన్ఫిన్ క్యూబాక్స్ వేసాం.
ఓకే.
ఆ తర్వాత మామూలుగా మన పురుగుకి పితారా కొట్టాం.
ప్లితోరా.
పితారా కొట్టిన తర్వాత మన మార్వెస్ట్ డియో కొట్టాం.
ఓకే, ఫంగిసైడ్ ప్రాబ్లం ఉంటే.
తర్వాత న్యూట్రియన్స్ వేసాం. మళ్ళీ కొమ్మకూలుడు తగ్గట్ల ఎమిస్టర్ టాప్ తెచ్చాం.
కొమ్మకులు టైంలో కొమ్మకులుడు దీనికి కూడా వచ్చిందా?
వచ్చిందండి.
ఓకే.
ఆ తర్వాత ఎలక్సా 5G వేసాం. ఇంకా
అలెక్సా 5G ఎట్లా పనిచేసింది మందు?
సూపర్గా ఉందండి ఎలక్సా 5G కొట్టిన తర్వాత.
అంటే ఏమేమి తేడాలు కనిపించినాయి మీకు?
దానికి కాపు వచ్చిందండి. ఇంకో పూత
కాపు వస్తూ ఉంది. పూత ఎలా ఉంది చెప్పండి ఒకసారి.
పూత సూపర్ అండి, అసలు తిరుగులేదు.
పూత ఒకసారి గమనించండి, చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. ఇక్కడ చూపించచ్చు ఒకసారి.
పూత బాగుంది.
ఎన్ని రోజులు అవుతా ఉందన్నా ఇప్పుడు మీరు స్ప్రే చేసి ఇప్పటికి?
8 రోజులండి.
8 రోజులు. మొత్తం పూత కాపు వస్తూ ఉంది. పూత మొత్తం పిందెగా మారుతూ ఉందా?
మారుతుంది ఇంకోదండి.
అసలు రావట్లేదు.
చూడండి, మొత్తం పిందెలే.
పూత రావట్లే. ఎరుపు
పూత రావడం
ఓకే,
వచ్చింది, ఇప్పుడు ఎరుపు లేదు. మా దాంట్లో
ఎప్పుడు ఇందాక మొన్న చూస్తాను ఇది పోయిందాం.
ప్రజెంట్ సో వచ్చిన పూత ప్రతిదీ చాలా కాపుగా మారిపోతూ ఉంది. ఇప్పుడు మీరు ఇది స్ప్రే చేసేంత వారం రోజులు అవుతా ఉందా?
8 రోజులు అవుతుంది.
8 రోజులు అవుతా ఉంది ఇప్పటికి.
8 రోజులు అవుతుంది.
సో 8 రోజులు మీరు ఏదైతే స్ప్రే చేయక ముందుకు ఇలా ఉండేనా?
అస్సలు లేదు.
అంటే పూత ఎలా ఉండే ఆ టైంలో?
కొద్దిగా తరుగుంది, కొద్దిగా తరుగుంది, తోట
పూత తరుగుందండి, కొద్దిగా
పెరుగుదల కూడా
పూత తక్కువ ఉంది.
తక్కువ ఉంది.
తగ్గింది, ఆగింది,
తక్కువ ఉంది, తోట తరుగుంది.
ఓకే, ఇది స్ప్రే చేసిన తర్వాత మీకు ఒకటే పూత కనిపిస్తా ఉందా, ఇంకా గ్రోతింగ్ ఏమన్నా?
అంతే.
గ్రోతింగ్ ఉందండి, గ్రోత్.
గ్రోతింగ్ పూత బాగుంది,
పూత బాగుందా?
పెరగలేదండి, తోట కూడా పెరిగింది.
తోట కూడా పెరిగిందా? ఓకే, మీరు స్ప్రే చేశారా?
తోట చాలా పెరిగింది.
ఇంకోది అక్కడ రోడ్డు అమ్మటి చేసిండండి.
ఆహా, రోడ్డెమ్మటి తోట మీదేనా? ఓకే ఓకే. మీరు స్ప్రే చేశారా అన్న?
నేను చేయాలి, తెచ్చాను ఆల్రెడీ.
ఇవాళ తెచ్చారు మీరు.
నిన్న రాత్రి తెచ్చి అలా కొడితే ఇక పొద్దున్న తడి
ఓకే ఓకే. ఎవరైనా సరౌండింగ్ రైతులు స్ప్రే చేస్తా ఉన్నారా?
అంటే మిమ్మల్ని యూట్యూబ్ ఫాలో అయ్యేసరికి ఎగతాళి ఉందండి మా దగ్గర.
ఇక్కడైతే
యూట్యూబ్ ఫాలో అవుతున్నావా, యూట్యూబ్ ఫాలో అవుతున్నావా అంటారు. నేను ఒకళ్ళకి చెప్పడం ఎందుకు, అసలు నాది కొడితే అసలు నాది పని చేసిన తర్వాత వాళ్ళే చూసి కొట్టుకుంటారు. కానీ నేను చూసిన ఇప్పుడు అడుగుతారు ఏం కొట్టినా ఏం కొట్టినా అన్నది.
నేను మావాడిని చూసిన తర్వాత నేను మావాడిని చూసి ఫాలో అవుతున్నా ఇక. ఇది
అంటే ఇప్పుడు కామన్గా స్టార్టింగ్లో అలానే ఏతాలు చేస్తారు. ఒక్కసారి మిరప తోట ఇలా మల్లెపూల తోట వల్ల ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వచ్చి చూస్తారు వాళ్ళే.
సూపర్గా ఉంది.
చూసిన తర్వాత కంపల్సరీగా అడుగుతారు.
ఇక వాడిది కొట్టిన తర్వాత నేను కొడితేనే ఇక మళ్ళీ వాడి మంచిగా ఉందని మళ్ళీ ఇది తెచ్చిన 5G.
ఇది రోడ్ సైడ్ బిట్ అయితే ఇంకా అసలు ఎగబడి చూసేవాళ్ళు.
ఇంకా వేరే ఉండే కదా. సో ఇది చాలా లోపటికి ఉంది. ఇది వచ్చేసి ఎంత? 3 ఎకరాలు పెట్టారు.
3 ఎకరాలు పెట్టండి. బిఫోర్ లాస్ట్ ఇయర్ పోయిందండి అసలు ఇది మొత్తం మీద. కానీ 60 క్వింటాలు కాల 3 ఎకరాలు.
ఇద్దరే పోయినాయి, ఒక్కలే కాదు ఇద్దరే పోయినాయి, మా ఇద్దరే.
ఓకే. ఎందుకు వైరస్ వచ్చినా?
వైరస్ వచ్చింది. ఈ కొడదామంటేనో మనకి అంత అవగాహన లేదు పోయిన సంవత్సరం.
అనేసరికి నేను ఇంక భయం వేసి కానీ పెద్దగా ఏం కొట్టలే.
కొట్టా బజోకా కొట్టా.
రెయిన్ఫిన్ క్యూ బాక్స్ ఈ జోలికి పోయినా. ఈ సంవత్సరం రెయిన్ఫిన్ క్యూ బాక్స్ కొట్టి మీరు చెప్పిన విధంగా మీ యూట్యూబ్ రాగానే ఈ ఛానల్ ఇవాళ లైవ్ ఉంది, ఇవాళ ఎట్టి పరిస్థితులు అని టీవీకి వేసుకుంటా.
ఓకే
టీవీకి వేసుకొని చూస్తాను నేను ఇంక 7ంటికి ఖచ్చితంగా ఆన్ చేసి.
ఓకే, ఇన్ఫర్మేషన్ వస్తుందా మరి లైవ్లో కావచ్చు?
ఎమ్మటే అది అసలు దాన్ని చూడకుండా సాయంత్రం పూట 7ంటప్పుడు ఫస్ట్ యూట్యూబ్ అది చూడాలి మీరు ఒకసారి లైవ్ టీవీకే చూస్తాను అనమాట.
మమ్మల్ని కూడా చూస్తాడు చూడటానికి.
అది నేను
టీవీలో. ఓకే, టీవీలో వేసుకొని చూస్తూ ఉంటారు ఇంట్లో సీరియల్ చూసినట్టు.
అది లైవ్ కరెక్ట్గా చూస్తాం ఇంక టయానికి.
మరి గంట గంటన్నర అవుతుందిగా లైవ్, ఏమైనా ఇబ్బంది కాదా?
సో ఇంక అన్నం తింటాం కండి, అన్నం తింటాం
అలా మనకి అన్నం తినే టైం కాదు. మమ్మల్ని వెళ్తే అంతా వాళ్ళు మా వాళ్ళ ఇంటికే పోతాం అందరం కలిసి మేము.
ఇంకా అందరం ఒక హాల్లో కూర్చుంటాం, ఇంకా హాల్లో అందరం వింటాం అనమాట ఇంకా దాన్ని.
ఎక్కువ శాతం ఎక్కువ శాతం మా వాళ్ళ ఇంటికైనా ఉంటాం మేము కూడా, పక్కన
అది
ఓకే ఓకే ఓకే.
పక్కన కాబట్టి.
సో ఇప్పుడు ఈ 3 ఎకరాలు ప్లస్ ఇంకా ఎంత వేస్తారు?
అక్కడ ఎకరన్నర, అక్కడ ఎకరం
ఎక్కడ
అక్కడ ఎకరన్నర, మొత్తం 4.5 ఎకరాలు వేస్తారా?
4.5.
సో ఇప్పుడు మిరప పంట ఎలా ఉంది కదా, ఈ సంవత్సరం ఎంత దిగుబడి వస్తుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు?
నాకైతే టార్గెట్ 30 చాలు అనిపిస్తుంది.
ఈ సంవత్సరం రేటు లేదు,
రేటు కష్టం.
రేటు ఏముంది, రేటు
రేటు లేదు కనుకనే దిగుబడి పెంచుకోవాలి.
ఎకరానికి 30 చొప్పున అయితే అనిపిస్తుంది.
దిగుబడి ఎక్కువ పెంచుకుంటే అది కవర్ అయిపోతుంది.
పెంచుకుంటాం కవర్ అవుతుంది.
ఇప్పుడు మామూలుగా మనకు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు ఎకరానికి పోయినసారి నల్లి వచ్చి లేదంటే మనకు వైరస్ స్ప్రెడ్ అయ్యి ఎకరానికి 15-20 క్వింటాలు తీసిన వాళ్ళు ఉన్నారు పోయినసారి.
వస్తూనే పోయేది.
అప్పుడు 20,000 అమ్మినా కూడా ఎంత వస్తుంది? మహా అయితే 3.5-4 లక్షలు వస్తుంది.
4 లక్షలు.
అదే ఈ సంవత్సరము 12-14 వేలు 15,000 అమ్మినా కూడా ఒక 30-35 క్వింటాల వరకు తీసుకోగలిగితే
అట్లా వస్తే పర్వాలేదు.
కరెక్టే.
అదే దిగుబడి పెంచుకోవాలి.
ఇప్పుడు అదే కదా మనం చేయాల్సింది, అదే కదా.
ఈజీగా ఈ సంవత్సరం అయితే 30 క్వింటాలు అయితే నాకు దిగుబడి వస్తుంది ఎకరానికి.
మనం చేయాల్సింది ఏంటంటే దిగుబడి పెంచుకోవాలి.
ఫస్ట్ కాయ పెరగాలండి.
పోయేంత
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు మీరు అలెక్సా 5G spray చేశారు కదా, దీనికి ఇప్పుడు పూత ఎట్లా కనిపిస్తా ఉంది?
ఇప్పుడు బాగా వచ్చింది.
పూత బాగా వచ్చిందా?
పూత రాలట్లా అసలు, పోయినసారి పూత రాలిందండి.
మరి ఇప్పుడు ఈ వస్తున్నటువంటి పూతని ఖచ్చితంగా మనం కాపుగా సెట్ చేసుకోవాలా వద్దా? సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా కాపు సెట్టింగ్ అయితేనే ఉంటుంది కదా.
సఫారీ కొట్టుకుంటే నాకైతే కొద్దిగా కాపు అవుపడిద్ది అనిపిస్తుంది ఇంకెక్కువ.
ఖచ్చితంగా దీని మీద ఒక్కసారి సఫారీ స్ప్రే చేయండి, దాని తర్వాత డెలిగేట్ స్ప్రే చేయండి. సఫారీ ఆ తర్వాత డెలిగేట్ కనుక పడిపోతే ఈ ఉన్న పూత వచ్చే పూత రెండు మిక్స్ అయితే బ్రహ్మాండమైన కాపు సెట్ అవుతుంది మీకు ప్రజెంట్ ఉన్న పరిస్థితికి. తోట అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. ఒకసారి అటు సైడ్ చూపి, ఒకసారి ఎక్కడ చూసినా కూడా మొత్తం కంప్లీట్ పూతే కనిపిస్తూ ఉంది. దగ్గర నుంచి చూపి.
గుబ్బొచ్చిన తోటకు కానీ గుబ్బొచ్చిన మొక్కకు కానీ పూత చూడండి ఎట్లా, ఆ గుబ్బొచ్చిన కానీ ఆ స్టెప్ చూడండి ఎట్లా వచ్చిందో.
ఇక నేను మా ఆవిడ చూడటం, నేను కొట్టడం ఇక పక్కనే.
అవునవును,
ఇక
పూత అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది.
చెప్తులేండి పలానా కొట్టు బాబాయ్,
ఇంకోదండి గుబ్బొచ్చిన తోటకు కానీ చూడండి ఈ కొమ్మ ఎట్ట వచ్చిందో మళ్ళీ దీనికి.
అవునవును, పూత ఇప్పుడే కనిపిస్తా ఉంది.
ఇది గొబ్బొచ్చిన చెట్టే ఒక స్టెప్పు.
పలానా కొట్టు బాబాయ్ అని చెప్తే అమ్మటే నేను కొడతాను.
అవును, ఇటురండి. ఓకే, ప్రజెంట్ అయితే మరి మందులు ఎక్కడ తెస్తా ఉన్నారు మీరు?
రాజేంద్ర అగ్రోస్లో తెస్తామండి మందులు, మేమే రాజేంద్ర అగ్రోస్లోనే తెస్తున్నాం.
రాజేంద్ర అగ్రోస్లో ఇస్తున్నాడా మరి మీకు పర్ఫెక్ట్ మందులు సేటు?
బ్రహ్మాండంగా ఇస్తుందండి. ఒక 100 రూపాయలు కానీ తగ్గించలేదండి, కనీసం పెట్రోల్ మందు అని తగ్గించలేదండి మాకైతే.
కానీ కానీ తెచ్చి ఏమైనా తెచ్చుకున్నాను
సారు నెంబర్ వన్ అసలు
మందులు పనిచేస్తున్నాయా నీతోటి? మరి ఆయన దగ్గర పర్ఫెక్ట్ మందులు ఉంటాయి కనుక పర్ఫెక్ట్ పనిచేస్తాయి, అది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను.
గ్యారంటీ ఇస్తుండ్రు. కాకపోతే కొన్ని కొన్ని చోట్ల బజోకాలు ఉన్నాయి, ఫేక్ నడుతున్నాయండి.
ఇప్పుడు
అది ఖమ్మంలో అది మెయిన్ ఉందన్నమాట కొన్ని కొన్ని చోట్ల.
కానీ పంపిమన్నా పంపిస్తలే మీ ఇంటికి మాకు.
నేను చెప్తా ఉన్నానుగా ఎక్కడ ఒరిజినల్స్ ఉన్నాయో అని చెప్పేసి చెప్తా ఉన్నానుగా.
నెంబర్ 1గా రాజేంద్ర గారిని అక్కడికే తెచ్చిపోయి తెచ్చుకోవాలా.
మరి అలాంటప్పుడు అక్కడ వెళ్ళి తెచ్చుకుంటే అయిపోతుంది. ఆ ఫేక్లో జోలికి ఎందుకు పోవాలి, తోటలు ఎందుకు ఖరాబ్ చేసుకోవాలి?
అది
ఇప్పుడు మార్కెట్లో ఒక ప్రొడక్ట్ హైలైట్ ఉందంటే ఎవడో ఒకడు దొంగ తయారైతా ఉంటాడు, దాని ఏదో పైసలు సంపాదించుకోవాలని చేస్తూ ఉంటారు కామన్గా.
కరెక్టేనండి ఇది.
అలాంటప్పుడు ఒరిజినల్ పలానా చోట దొరుకుతుంది రాజేంద్ర దగ్గర అని చెప్పేసి అన్నప్పుడు కామన్గా వెళ్ళిపోయి తీసుకోవడం.
ఖమ్మం రాజేంద్ర అగ్రోస్లో మేము ఈ ఎలక్సా 5G Bazooka తాజ్లాగ్ కనుక తెచ్చామండి. బ్రహ్మాండంగా పనిచేసినాయండి. ఆయన చేయబట్టి ఈ తోటలు ఇట్లా కొద్దిగా కవరు అనిపిస్తుంది మాకు ఇది ఒకసారి.
<laughs> అంతే అంటారా?
అదే.
ఏడింతే వేసాను నేను, 4.5 అయితే వస్తానే పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం ఎంత వచ్చింది దిగుబడి?
అసలు మామూలుగా 20 క్వింటాలు కూడా రాదు మాది. మొక్కజొన్న వేసా ఆల్రెడీ.
ఎకరానికా మొత్తానికా?
దున్ని మొక్కజొన్న వేసిండు ఆయన.
మొత్తం మొక్కజొన్న వేసాను.
మొత్తం మీదనే. మరి ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం బాగుంది మాది.
ఈ సంవత్సరం బాగుంది.
బాగుంది.
ఇప్పుడు మీరు 4 ఎకరాలకు పోయిన సంవత్సరం 20 క్వింటాలు రాలేదంటున్నారు.
ముందుకి ఇంకొక 2 ఎకరాలు ఎక్స్ట్రా పెంచుతాం కానీ ఇప్పుడు మీ ఎందుకంటే మీ క్లాసులు వస్తాయి, బుక్కులు వస్తాయి ఈ లోపల ఈ మందు ఇట్లా అని మీరు పుస్తకాలు ఇస్తారు కాబట్టి ఇంకా ఆ పుస్తకాల్లోనే ఫాలో అవుతాం మేము ఇంకా.
అసలు ఊరు మొత్తం తెలుసు అండి. నేను కౌలు తీసుకున్నా 25 లెక్క. 3 ఎకరాల తోట పీకి మళ్ళీ మొక్కజొన్న వేసాను పోయిన సంవత్సరం.
పీకి మొక్కజొన్న వేశారు పోయిన సంవత్సరం.
మొత్తం తెలుసు మా ఊర్లో.
ఓ ఈ వైరస్ అటాక్ వల్ల. పోయినసారి మీరు బజుకా వాడలేదా?
పోయినసారి వాళ్ళ మాకు యూట్యూబ్
అసలు వాళ్ళ బతుకు వాళ్ళు అసలు మేము
అది బజుకా వాడుంటే ఆ పరిస్థితులు ఉండకపో.
అస్సలు అది కరెక్ట్ అండి.
ఎందుకంటే పోయినసారి ఇప్పుడు మేము వేసాము.
అసలు పోయినసారి మిమ్మల్ని ఫాలో అయితే అది తోట బాగొట్టుకోపోదు మేము.
ఇప్పుడు ఎందుకు ఒకసారి అడగండి రాజేంద్ర. ఇప్పుడు పోయిన
మీరు ఉన్నారు
పోయిన సంవత్సరం అసలు ఆయన కొట్లో మందు కట్టలు వేసుకొస్తాను కానీ మందులు లేకపోతుంటే ఈ మందులు ఏందా అని మేము అనుకున్నాం.
సంవత్సరం
మమ్మల్ని ఇప్పుడు ఎట్లా అనుకున్నారు మిమ్మల్ని?
చాలా మంది బజుకా మన దగ్గర కొంటే కొనుక్కొని వెళ్ళేవాళ్ళు కదా. వేరే ఫార్మర్స్ వస్తే వీళ్ళు ఏదో అనుకొని వీళ్ళు మందకట్టల వరకు కొనుక్కొని వెళ్ళేవాళ్ళు.
మరి చెప్పపోయేది మాకు తెలియదుగా, మరి మేము అడగపోయి.
ఓకే, ఏముందిలే అని చెప్పేసి అనుకునేవాళ్ళు.
అడగకపోయేది.
ఏదైనా సరే దాని గురించి తెలిసేంత వరకు అంతే ఉంటుంది.
ఇప్పుడు తెలిసిపోయింది ఇంకా దీనికి ఎందుకు కాదు సార్ మేము.
ఆయన అడుగుతున్నాం మేము పలానా కాదు, ఆయన కూడా చెప్తున్నారు మాకు.
అది ఓకే, ఆయన కూడా చెప్తా ఉన్నాడా?
ఆయన గుర్తుండదుగా పలానా ఇచ్చినని, ఈసారి నువ్వు కొట్టు వెంకటేశ్వర్లు ఇది కొట్టు అని చెప్తున్నాడు ఆయన మాకు.
అంతేనా? ఓకే ఓకే. ప్రజెంట్ అయితే మిరప పంట చాలా బాగుంది. సో ఇలానే కనుక మీరు మెయింటైన్ చేస్తే ఎకరానికి 30 క్వింటాలు అనేది కామన్గా వస్తుంది ఈ సంవత్సరం.
అస్సలు ఈజీగా వస్తుంది
వైరస్ చెట్లు కూడా అక్కడక్కడ కనిపిస్తున్నాయి కానీ అవి పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు, ఎక్కడో ఒక్కొక్కటి.
కొంచెం అట్ట తోటలో ఉంటలేండి, అన్న ఒకటి వండుకుని అట్ట ఉండవు అసలు.
అదే అదే.
అసలు అది.
పోయినసారితో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం చాలా తక్కువ అనుకోండి వైరస్ చెట్లు.
అసలు మాది బెనిఫిట్ ఎక్కువ అంటలే మాది ఊరు మొత్తంలో ఇప్పుడు టాపు.
మీదే టాప్.
ఇప్పుడు
ఎందుకంటే పోయిన సంవత్సరం నేను పోగొట్టుకున్నాగా.
పోయిన సంవత్సరం పోయినప్పుడు ఈ సంవత్సరం మా టాప్ అయినాయి.
అవును,
ఇప్పుడు ఈ లెక్కను చూసుకుంటే
ప్రతి ఒక్కరు అంటే మీ సంవత్సరం నేను బండాలు బండాలు అంటే అంటారు మా ఊరు వాళ్ళు.
పోయిన సంవత్సరం పోయింది కనుక. Okay okay. So ఇదండి ఈ రైతుతో వీడియో. నెక్స్ట్ రైతులకు ఏమైనా చెప్తారా మన సబ్స్క్రైబర్స్కి?
ఇదైతే ఖమ్మం జిల్లా వారి వరకైతే రాజేంద్ర అగ్రోస్లో తెచ్చుకొని ఆయన చెప్పిన మందులు ఎలక్సా 5G కానీ బజోకా కానీ మనం డైరెక్ట్గా నేను బజోకా ఎస్ఎల్ ఎక్సా 5G కొట్టినని చెప్పి డైరెక్ట్ ఎలక్సా 5G కొడితే పని చేయదండి. బజోకా కొట్టిన తర్వాత ఈ ఎలక్సా 5G కొట్టాలి. మళ్ళీ నేను డైరెక్ట్గా అది కొట్టిన అని చెప్తే అది కష్టం అండి. అది కానీ ఒకసారి ఆలోచించండి. బజోకా కొట్టిన తర్వాత ఒక స్ప్రే తర్వాత ఇది కొట్టుకుంటే కొద్దిగా దీనివల్ల ఎఫెక్ట్ మంచిగా ఉందండి. దీన్ని ఇది కొడితే నాకు అది అవునండి.
చాలా బాగా వస్తూ ఉంది. ఓకే, ఇప్పుడు ఉన్న పూతకి ఖచ్చితంగా మీరు సఫారీ స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మాత్రం డెలిగేట్ వేయండి. కావాలంటే డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ కలుపుకోండి.
డెలిగేట్ అసలు
ఈ వస్తున్నటువంటి పూత నిలిచిపోయినా కూడా మీకు ఒక బ్రహ్మాండమైన కాపు అయితే సెట్ అవుతుంది. ఈ 3 ఎకరాల బెట్టు మీద కనీసం 45 క్వింటాల వరకైనా సెట్ అవుద్ది ప్రజెంట్ ఉన్న కాపు వరకు. అంత పూత ఉంది, మొత్తం కంప్లీట్ పూతే ఉంది.
ఇది కాపు అంత పూత ఉంది, తిందే పూత బాగుంది.
దీన్ని నిలబెట్టుకోవాలి. ఇప్పుడు కావాలంటే
దీన్ని నిలబెట్టుకో
కాలకుండా చూసుకోవాలి.
సఫారీలో బోరాన్ మిక్స్ చేసుకోండి.
బోరాన్ మొన్న
బోరాన్ ఎందుకు అంటే ఇప్పుడు న్యూట్రియన్ డెఫిషియన్సీ ఉంటుంది. బోరాన్ డెఫిషియన్సీ వల్ల పూత అనేది కడలు రాలిపోతూ ఉంటాయి కామన్ గా. అది జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా బోరాన్ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బోరాన్
బోరాన్ అంటే మొన్న కొట్టా, మళ్ళీ కొట్టొచ్చా?
నేను రెండోసారి కొట్టుకోవచ్చా బోరాన్?
15 రోజులు గ్యాప్ ఇవ్వండి.
15.
ఒకసారి స్ప్రే చేస్తే అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు.
నిన్ననే కొట్టాను. ఇంకట్టయితే కొత్త సఫారీ తెచ్చి కొడతామండి.
బానే ఉంటది.
మొన్ననే న్యూట్రియన్స్ కొట్టాం అన్ని పొడులు, మీకు చెప్పిన సైడ్ గారు.
ఓకే ఓకే, అలా అయితే ఇబ్బంది ఏం లేదు. సో ఇదండి నరేష్ గారి వీడియో ఏదైతే ఉందో. మిరప పంట చూస్తూ ఉన్నారు కదా, 4.5 ఎకరాలు వేసాడు తన రైతు. మిరప పంట ప్రజెంట్ ఇలా ఉంది. ఇప్పటికొచ్చేసి ఒక 90 రోజులు దాటుతా ఉంది మిరప పంట. ఇది పరిస్థితి. నెక్స్ట్ వీడియోలో ఇంకో రైతుతో కలుద్దాం. Thank you.